దేవునికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాను. విజయరాజ్ అన్నయ్య, మీకు చాలా వందనాలు అన్నయ్య. లైన్లో ఉన్న సహోదరి సహోదరులు మీ అందరికీ వందనాలండి. నా పేరు లిల్లీ గ్రేస్ అండి. మాది అమలాపురం అండి. నేను కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేస్తానండి. నేనైతే చాలా వేదనలో ఉన్నానండి. అప్పటికి నేను యూట్యూబ్ ఆన్ చేసి చూస్తున్నానండి. విజయరాజ్ అన్నయ్య గారు లైవ్ వస్తుందండి. లైవ్ వస్తుంటే చాలామంది సాక్ష్యాలు చెప్తున్నారు. అన్నయ్య ప్రార్థన చేతే దేవుడు అన్నయ్య ద్వారా అనేకమైన అద్భుత కార్యాలు చేశారని సాక్ష్యాలు చెప్తున్నారు. సాక్ష్యాలన్నీ విన్నానండి. నేను విని అన్నయ్య నెంబర్ తీసుకుని వెంటనే అన్నయ్యకి వాయిస్ మెసేజ్ పెట్టానండి, ఫోన్లో రాసుకుని. నా సాక్ష్యం ఏంటంటే, మా బాబా వాళ్ళ అమ్మగారు వాళ్ళ అక్కగారు ఏరే ఇంట్లో ఉంటారండి. వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఏరే ఇంట్లో ఉంటారు. ఈ రంజాన్ పండుగలో మా బాబా వాళ్ళ అమ్మని చూడడానికి వాళ్ళ అక్కల్ని చూడడానికి 4 రోజులకు ఒకసారి వెళ్ళి వస్తూ ఉండేవాడండి. ఈ కువైట్లో కరోనా వైరస్ ఎక్కువ ఉన్నది. ఈ లాక్డౌన్ చేసేసారండి. లాక్డౌన్ చేసేస్తే మా బాబా ఏదో చిన్న పాస్ సంపాదించి బుక్ సంపాదించుకున్నాడు. ఆ బుక్ సోతే కువైటోళ్ళు పట్టుకోరంటండి, పోలీసులు పట్టుకోరంట, వెళ్ళనిస్తారండి రానిస్తారంటండి. అలాగే ఇల్లు వచ్చేవాడండి. రంజాన్ పండగ అయిందండి. పండగ ఎయిట్ పండగ కూడా అయిపోయిందండి. ఎయిట్ పండగ రోజుని మా మేడమ్మ మా బాబాయ్ వెళ్ళి సలాం చెప్పొచ్చారండి వాళ్ళ అమ్మకి వాళ్ళ అక్కలకి. ఈ ఎయిట్ పండుగ అయిపోయిన మల్లాడు వాళ్ళ అక్కని హాస్పిటల్లో జాయిన్ చేశారు. కరోనా పాజిటివ్ వచ్చింది, కరోనా సోకిందని చెప్పారండి. వీళ్ళు చాలా భయపడిపోయారండి. మేము కూడా చాలా అడిలిపోయాము. ఎందుకంటే కోయిటోళ్ళు తప్పనిసరిగా వచ్చేద్ది, అది అంటువ్యాధి. వాళ్ళ చేతులు పట్టుకుని సలాం చెప్పుకుని వస్తారు కదండి. వీళ్ళకి ఎలాగ వచ్చేద్ది, మాకు కూడా వచ్చేద్దని మేము చాలా భయపడిపోయామండి. ఎందుకంటే నాకు బీపీ ఉంది. బీపీ ఉన్న వాళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకి వెంటనే ఇది ప్రభావం చూపించేద్ది, చాలా ప్రాణాలకు కూడా ప్రమాదం అని చాలామంది చెప్తున్నారండి. నాకైతే చాలా భయం పుట్టింది. నేను అన్నయ్యకి ఏడుస్తూ మెసేజ్ పెట్టాను. నాకు బాబు పాప అండి. మా బాబు పెద్దోడండి, డిగ్రీ చదువుకున్నాడు, 17 సంవత్సరం అండి. అప్పటికి నేను కువైట్లోనే పనిచేస్తున్నానండి. మా అబ్బాయి ఏ కారణం చేత చనిపోయాడో దేవునికి తెలియాలండి. ఊరు పెట్టుకుని చనిపోయాడు. నా ఒక్కనొక్క కొడుకండి, ఒక కూతురండి. ఊరు పెట్టుకుని చనిపోయాడండి. ఈ కువైట్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు. చెప్పేసరికి మా వాళ్ళు ఈ కువైట్ వాళ్ళు టికెట్ తీసి నన్ను, మీ ఆయన గారికి బాగోలేదు, యాక్సిడెంట్ అయింది, చూసి మళ్ళీ వెంటనే వచ్చేది కానీ నన్ను పంపించారండి. ఇంటికి వెళ్ళినప్పటికి నా కొడుకుని పెట్టెలో పెట్టి ఉంచారు.
నా కొడుకు చనిపోయాడండి. ఏ కారణం చేత చనిపోయాడో నా కొడుకు దేవునికి తెలియాలి. 2 సంవత్సరాలు ఇంటి దగ్గరే ఉన్నానండి. బిడ్డ పెళ్లి వయసుకు వచ్చింది. పెళ్లి వయసుకు వస్తే బిడ్డకి వివాహం చేయాలంటే డబ్బు కావాలి, రెక్కల మీద బ్రతకాలి. అప్పులు చేసి ఏం చేయమని ధైర్యం చేసుకుని మా ఆయన గారు నేను ఆలోచించుకుని, నేను పాపను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, 1 సంవత్సరం పాటు వెళ్ళమన్నారండి. కువైట్ దేశం వచ్చాను. వచ్చిన 6 నెలలకి మా తమ్ముడికి కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడండి. నాకు ఒక్కగానొక తమ్ముడు, ఒక్కగానొక్క కొడుకు ఇలా అయిపోయాడంటే నా ఒక్క తమ్ముడు ఇలా అయిపోయాడు. వాడికి 2 ఆడపిల్లలండి. కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. ఇప్పటికి నేను ఈ కువైట్లో 2 సంవత్సరాలు అవుతుందండి. ఇంకా రేపు జూలై వస్తే 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈలోగా ఇంతరాని మళ్ళీ కరోనా వైరస్. ఏం చెయ్యాలి ప్రభువా, నేను ఇక్కడ ఏమన్నా అయిపోతే నా బిడ్డ అనాథ అయిపోద్ది అన్నయ్య. నేను ఇంత చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను అన్నయ్య. ఇదన్నయ్య నా పరిస్థితి. నేను ఎక్కడన్నా ఇక్కడ ఏమన్నా అయిపోతే నా బిడ్డ అనాథ అయిపోతుంది అన్నయ్య, చూసేవాళ్ళు లేరు అన్నయ్య అని నేను ఏడుస్తూ అన్నయ్యకి మెసేజ్ పెట్టాను. అన్నయ్య ఆ మెసేజ్ విన్న వెంటనే నాకు ఫోన్ చేశారు. భయపడకమ్మా అని నన్ను ఎంతో ఓదార్చారు. మన దేవుడు గొప్ప దేవుడమ్మా, మన దేవుడు నిన్ను కాపాడతాడు, నేను ప్రార్థన చేస్తానమ్మా, ఏ వైరస్ నిన్ను ముట్టదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు అసలు అని నన్ను ఓదార్చి నన్ను నా కొరకు నా కుటుంబం కొరకు ఎంతగానో అన్నయ్య చాలాసేపు ప్రార్థన చేశారు. అన్నయ్య నిన్ను దేవుడు దీవించాలన్నయ్య. నీ ప్రార్థన నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది అన్నయ్య. నీ ప్రార్థన వల్ల నన్ను దేవుడు ఎంతగానో కాపాడాడు. ఈ వాళ్ళకి 23 రోజులు అన్నయ్య వాళ్ళ అక్కకి కరోనా సోకి వాళ్ళ అమ్మకు వచ్చేసింది అన్నయ్య. ఆ ఇంట్లో వాళ్ళ అమ్మకి, మా బాబా వాళ్ళ అమ్మకు సోకింది, వాళ్ళ అక్కకు సోకింది, ఆ ఇంట్లో చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి కూడా వచ్చేసింది అన్నయ్య. మరి అలాగే మళ్ళీ మా బాబా వాళ్ళ చెల్లి ఏరే వీళ్ళు అన్నయ్య, ఇంకొక ఆవిడ వాళ్ళ చెల్లి ఈ కరోనా సోకిన వాళ్ళేమో వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఏరే అన్నయ్య, వాళ్ళకి వచ్చేసింది. మళ్ళీ వాళ్ళ చెల్లి కూడా వెళ్ళి సలాం చెప్పొచ్చింది అన్నయ్య, వాళ్ళ చెల్లికి కూడా వచ్చేసింది అన్నయ్య. కానీ నీ ప్రార్థన వల్ల అన్నయ్య, నువ్వు ఎంత కన్నీరుతో ప్రార్థన చేసావో అన్నయ్య, నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు అన్నయ్య. నాకైతే నీ ప్రార్థన దేవుడు ఆలకించి మా ఇంట్లో ఎవ్వరికి రాలేదన్నయ్య వైరస్. ఇవాళకి 23 రోజులు అన్నయ్య. ఆ ప్రభువుకే మహిమ కలగాలన్నయ్య. నీ ప్రార్థన ఆలకించి దేవుడు నన్ను ఎంతగానో కాచి కాపాడాడు. ఎంతగానో ప్రార్థన చేసావు. ఈ గృహం చుట్టూ నీ దేవదూతలను కావలించు ప్రభువా. ఏ కరోనా వైరస్ ఆ బిడ్డను తాకకూడదు, ఆ గృహంలో ఉన్న వాళ్ళని కూడా తాకకూడదని ఎంతగానో ప్రార్థన చేశారన్నయ్య మీరు. మీ ప్రార్థన ఆలకించాడా ప్రభు. మా ఇంట్లో ఎవ్వరికి, ఈ కోవిడ్ ఇంట్లో ఎవ్వరికి రాలేదన్నయ్య. ఈ రోజుకి 23 రోజులైంది. దేవుడికే మహిమ కలుగును గాక అన్నయ్య. నీ ప్రార్థన దేవుడు ఆలకించి ఎంతో గొప్ప కార్యం చేశాడన్నయ్య.